ఊరు చిన్నదే కావచ్చు కానీ ఊరికి ఎంత లేకుండా కానీ ఇరవై ముప్పై సార్లు వచ్చినాం చాలా సార్లు వచ్చినాం ఊరికి ఆధారమే చెరువు మరి అటువంటి చెరువును కూడా మంచి చేసుకున్నాం మిత్రుడు అన్నట్టు ఎన్నో కుటుంబాలతోటి మంచిగా వండుకుంటూ చాలా సార్లు రావడం మరి మీరు అందరు కూడా ఆ రుణం తీసుకొని నన్ను గెలిపించారు ఇప్పుడు మళ్ళనే రుణం తీసుకుంటున్నారు ఏది ఏమైనా కానీ నాకు చాలా సంతృప్తి అనిపించేది నేను ఇంకా చెప్తా ఉంటా రోడ్ రాను రోడ్డు కావాలి కాని చెరువు మంచిగా ఉంటేనే ఊరు మంచిగా అనేది వెనకటి నానుడి ఇక ఇవాళ రేపేమో కొంచెం కాలం మారిపోయి అన్ని మంచిగానే ఉండాలనుకుంటాం ఆ చెరువు నిప్పే విధంగా అక్కడ ఎదురున్న గణరాజు రెడ్డి గారు ఈ పక్కన ఉన్న రెడ్డి గారు రామాదేవ్ గారు అతితన ఒక అనుమల్ సారు ఇట్లా కొంతమంది రైతు నాయకులు చాలాసార్లు చెప్తున్నారు పెద్ద చెరువున్నది వానకాలం నీడిపోతుంది ఎండాకాలం ఎండిపోతుంది ఈ తొంభారాబడి అక్కడ తూ పెట్టలేదు కట్టకుండా కాడ పెట్టారు అటు తాటి కాడ అయింది కాలేదు ఆ కాలువలు తవ్వినప్పుడు కాలువల మాత్రం మా తాతనే ఉండే మరి అప్పుడు ఎందుకు పెట్టలేదు